Hare Krishna, welcome back to Swapnas Creatives. ఇక్కడ చూపిస్తున్న ఈ బ్లౌజ్కి వచ్చేసి మనము పెయింటింగ్ అనేది వేయాలండి. కస్టమర్ వచ్చేసి మనకి పెయింటింగ్ వేసి ఇవ్వమని చెప్పారు. సో ఈ విధంగా నేను పట్టు ఫ్యాబ్రిక్ అనేది తీసుకున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి మెజర్మెంట్స్ వచ్చేసి ఇది హై నెక్ బ్లౌజ్ అనమాట. సో షోల్డర్ వచ్చేసి seven inches and neck sorry neck width వచ్చేసి ఫోర్ ఇంచెస్, షోల్డర్ వచ్చేసి three inches and arm down వచ్చేసి సెవెన్ ఇంచెస్, వెస్ట్ వచ్చేసి థర్టీ ఇంచెస్, అప్పర్ చెస్ట్ వచ్చేసి థర్టీ ఎయిట్ ఇంచెస్. సో ఈ విధంగా మనము ఏ విధంగా అయితే మనము నార్మల్ లైనింగ్ ఫ్యాబ్రిక్కి మార్కింగ్ అనేది వేసుకుంటామో అదే విధంగా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచ్ డిస్టాన్స్లో మీరు ఈ విధంగా మార్కింగ్ అనేది వేసుకోండి. మనం ఏం దీన్ని కట్ చేయం కాబట్టి నో ప్రాబ్లం. మీరు పెయింట్ కానీ లేదు అంటే వర్క్ కానీ చేయాలి అనుకున్నప్పుడు ఈ విధంగా మార్కింగ్ అనేది వేసుకోండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ చూడండి, ఇది ఓపెన్ సైడ్ కాదు, క్లోజ్డ్ సైడ్. అండ్ హ్యాండ్స్ వచ్చేసి అక్కడ కార్నర్ ఉంది చూడండి, అక్కడ మనం మార్కింగ్ అనేది వేసుకోవాలి. మనకి టూ హ్యాండ్స్ వస్తాయి అక్కడ. అండ్ ఇప్పుడు ఇది బ్యాక్ పార్ట్ కదా, ఫ్రంట్ పార్ట్ వచ్చేసి మనం క్రాస్ పెట్టుకుంటాం కాబట్టి ప్రిన్సెస్ కట్ అయితేనేమో స్ట్రైట్ కట్లో తీసుకుంటాము. అండ్ మనము వచ్చేసి నార్మల్ క్రాస్ కటింగ్ అయితే క్రాస్లో తీసుకుంటాము. సో అప్పుడు సెట్ అయిపోతుంది. ఇది వచ్చేసి ఎల్బో స్లీవ్స్ అండి. సో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. పార్ట్ టూలో నేను ఏ విధంగా దీన్ని డిజైన్ చేశాను అని చెప్పేసి వీడియో చేస్తాను. Thanks for watching.